నిన్నటి రోజున కదిరి షాలిమార్ ఫంక్షన్ హాల్లో మైనార్టీల ఆత్మీయ సదస్సు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని మైనార్టీలకు ఈ ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం ముస్లిం మైనార్టీలు ఏం పట్టించుకోవడం లేదు అని చెప్పేసి చాలా గొప్పగా వర్ణించారు. నేను ఈ సందర్భంగా మహమ్మద్ ఇక్బాల్ గారికి సూటిగా పోయే ప్రశ్న అడుగుతున్నా, మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నప్పుడు డిఐజీగా పనిచేశారు మీరు ఇదే అనంతపూర్ జిల్లాలో. అప్పుడు కొన్ని సంఘ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీరు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ఒక ముస్లింకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలనే ఆలోచనతో చాలామంది సీనియర్లు ఉన్నప్పటికీ అందరికీ పక్కన పెట్టి ఒక విద్యావంతుడు, ఒక ప్రభుత్వ ఉద్యోగి, సేవ చేసే గుణం ఇందులో ఉంది అని ఆలోచించి హిందూపురం అసెంబ్లీ అభ్యర్థిగా 2019లో ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత చాలామంది అన్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారికి, ఈయన కొత్త వ్యక్తి, ఎందుకు ఇచ్చారు ఇక్కడ, చాలామంది జిల్లాలో ముస్లింలు ఉన్నారు కదా, కదిరిలో ఉన్నారు, అనంతపూర్లో ఉన్నారు, మరి ముఖ్యమంత్రి గారు ఇతని పైన ఎందుకు ఇంత నమ్మకం పెట్టి అసెంబ్లీ టికెట్ ఇచ్చారని చెప్పేసి చాలామంది ఆశ్చర్యానికి గురయ్యారు. అయినప్పటికీ హిందూపురం వాసులు ఆయనకి మద్దతు ఇవ్వడం, ఆ ఎన్నికల్లో ఈయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఇతనికి హిందూపురంలో సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఒక ఎమ్మెల్సీగా పదవి ఇవ్వడం జరిగింది. హిందూపురం ఇన్ఛార్జ్ ఆయనే, అదనంగా ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఓడిపోయినప్పటికీ మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇతని పైన ఎంతగా నమ్మకం ఉంచి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన ఎక్కువ సమయం హిందూపూర్లో ఉండలేదు. హైదరాబాద్, ఆయన సొంత ఊరు నంద్యాల, అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ కార్యకర్తలు అసంతృప్తి వచ్చింది ఇతని పైన. కార్యకర్తలు అందుబాటులో ఉండడు, కార్యకర్తలకు ఏం న్యాయం జరగలేదు. ఇతని పైన చాలా కంప్లైంట్స్ హైకమాండ్కి పోయాయి. అయినప్పటికీ ఇతని పదవి కాలం ముగిసిన తర్వాత మరలా ఇతనికి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడం జరిగింది. ఇంత గౌరవం ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఈయన విమర్శిస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. అయ్యా, నువ్వు ఎవరయ్యా? ఒక ప్రభుత్వ ఉద్యోగి నువ్వు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే నీకు గుర్తింపు తెచ్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాంటి వ్యక్తి పైన నువ్వు విమర్శలు చేస్తావా? రాజకీయ భిక్ష పెట్టాడు నీకు. మహమ్మద్ ఇక్బాల్ ఎవరంటే ఈరోజు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చాడు నీకు. ఇన్ని సౌకర్యాలు కల్పించిన మా గౌరవ ముఖ్యమంత్రికి విమర్శనం చాలా బాధగా ఉంది మాకు. మరొక విషయం చెప్తున్నా, మీరు ముస్లిం సామాజిక వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది. అర్హులైన ప్రతి ఒక్క ముస్లిం అమ్మఒడిలో లబ్ధి చేరుతూ ఉంది, విద్యా దీవెనలో లబ్ధి చేరుతూ ఉంది, వసతి దీవెన, ఆసరా, రైతు భరోసా, లానేస్తం, టైలర్లు, ఆరోగ్యశ్రీ, కుల మత భేదం లేకుండా ఎవ్వరు కూడా ఒక పైసా లంచం ఇవ్వకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో డబ్బు చేర్పిస్తున్న ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే భారతదేశంలో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ పథకాలు SC, ST, BC, minority, OC అందరికీ వస్తున్నాయి. మీరు కేవలం ఎంతసేపు మైనార్టీ కార్పొరేషన్ నిధులు లేవు, దుకాన్ మకాన్ ఏం వస్తుందండి? దుకాన్ మకాన్లు ఏమొస్తుంది? మైనార్టీ కార్పొరేషన్ నిధులు ఏమొస్తుంది? ఇదే స్టాండర్డ్ స్కీమ్లు ఇవి.
అవి లోన్లు తీసుకుంటే మళ్ళీ కట్టాలా? దీనికి అవసరం లేదు. ఇవన్నీ ప్రభుత్వం అర్హులైన వారికి ఫ్రీగా ఇస్తూ ఉంది. ఇన్ని పథకాలు ప్రవేశపెట్టారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు ఆయన విమర్శిస్తారా? ఆయన పథకాలకు విమర్శిస్తారా మీరు? తెలుగుదేశం పార్టీ హయాంలో ఏమిచ్చింది ముస్లింలకి? రాజకీయంలో సమాధి చేశారు ముస్లింలకి, అది చెప్పాలా మీరు? ఈరోజు 2014లో ఎంతమందికి మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది, అది చెప్పాలి మీరు. కేవలం నంద్యాల ఎంపీ టికెట్ ఫారూక్ ఇచ్చారు, హిందూ పీలేరులో ఒక శాసనసభ్యునికి టికెట్ ఇచ్చారు 2014లో, ఇద్దరు ఓడినారు. 2019లో కడప ఇచ్చారు, నెల్లూరు ఇచ్చారు, విజయవాడ ఇచ్చారు, ముగ్గురు ఓడినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 మందికి ఇచ్చారు, అందులో మీరు ఒకరు. నలుగురు గెలిచారు, మీరు ఓడినారు, అయినా మీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. నిన్న మీరు అది చెప్పాల్సిందే ప్రజలకి. రాజకీయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూడా 7 శాసనసభ స్థానాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మీ నాయకుడు ఎన్ని టికెట్లు ఇచ్చాడు? 3 టికెట్లు ఇచ్చారు. ఒకటి మదనపల్లి, గుంటూరు, ఇంకోటి ఏదో ప్లేస్లో ఇచ్చాడు ఆయన. 3 స్థానాలు ఇచ్చాడు అంతే. మా నాయకుడు 7 స్థానాలు ఇచ్చాడు. ఇది చెప్పాలా మీరు? చట్టసభల్లో ముస్లింల వాణి వినిపించడానికి మా నాయకుడు అవకాశం ఇచ్చాడు ముస్లింలకు. అది చెప్పండి మీరు, ఇది చెప్పరు. ఎంతసేపు దుకాన్ మకాన్ దుల్హన్ పథకం. ఏ దుల్హన్ పథకం మా నాయకుడు ఇవ్వడం లేదా? విదేశీ విద్యకు మా నాయకుడు నిధులు ఇవ్వడం లేదా? ఎందుకు ప్రజలకు మభ్యపెడుతున్నారు మీరు? ఇది మంచి పద్ధతి కాదు. మీరే ఎన్నోసార్లు పొగిడారు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇలాంటి నాయకుడు నేను ఎప్పుడు చూడలేదు. ఈ వైఎస్ఆర్ కుటుంబం ప్రజలకు మేలు చేసే కుటుంబం. జగన్మోహన్ రెడ్డి ఏం ఆదేశాలు ఇచ్చినా సిరిసావి పనిచేస్తానని చెప్పి మీరే స్వయంగా చెప్పారు. అసలు మీ పార్టీ ఏం అన్యాయం చేసిందండి? పార్టీతో మీరు ఏం నష్టపోయారు? పార్టీ మీకు ఏమైనా అన్యాయం చేసింటే, మీరు నష్టపోయింటే చెప్పండి. 2 సార్లు మీకు ఎమ్మెల్సీ అవకాశం కల్పించిన పార్టీకి మీరు విమర్శిస్తారా? గౌరవ ముఖ్యమంత్రి గారికి విమర్శిస్తారా? ఏం చూసి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారండి ముస్లింలు? మీ తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక క్యాబినెట్లో ఒక మంత్రి లేడు ముస్లిం, మైనార్టీ శాఖకు మంత్రి లేడు, గిరిజన శాఖకు మంత్రి లేడు. మీరు కూడా మాట్లాడతారా ముస్లింల గురించి, ముస్లింల అభివృద్ధి గురించి? ఈరోజు ఎన్ని ఎమ్మెల్సీ స్థానాలు ఇచ్చాడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు?
మంత్రి చేశాడు మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రికి చేశారు మా ముఖ్యమంత్రి గారు, మండలి వైస్ చైర్మన్ ఒక మహిళకి ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు, కార్పొరేట్ చైర్మన్లు ఇచ్చారు. ఇవన్నీ మీకు కనపడవా? మీరేం ఇచ్చారు చెప్పండి. ఏం చూసి ముస్లింలు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారు? సబ్కా సాత్ సబ్కా వికాస్ దేఖో అంటున్నారు. ఏం తెలుసు మీకు సబ్కా సాత్? సబ్కా సాత్ అంటే ఏమి? అన్ని కులాలకు ఒకటిగా చూడాలా? చూస్తున్నారా మీరు? సబ్కా వికాస్ అంటే డెవలప్మెంట్. ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు మీరు? ఏం అసెట్ ఇచ్చారు ముస్లింలకు మీరు? చిన్న చిన్న తోఫాలు ఇచ్చి అది ఒక అసెటా? కాదు కదా. అసెట్ అంటే చెప్తా వినండి. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ముస్లింలకు అన్ని రాజకీయ పార్టీలు ఏకమై విమర్శించిన, ఇవ్వకూడదని చెప్పేసి ఏం చేసినా మొనగాడు ధైర్యవంతుడు ఛాలెంజ్ చేసి 4% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుంది. ఆ రోజు చెప్పాడు ఆయన, కాంగ్రెస్ మేనిఫెస్టోలో లేదు ఇది, నేను ముస్లింల కష్టాలు చూశాను, ఎస్సీ ఎస్సీ బీసీ ఎస్సీ ఎస్టీల కన్నా హీనంగా ఉంది వాళ్ళ పరిస్థితి, సచార్ కమిషనర్ నివేదిక చూశాను నేను, చదివాను నేను, భూతద్దంలో చూశాను వాళ్ళ కష్టాలు నేను, ఆ పిల్లలకు నేను ఒక దారి చూపించాలా అని చెప్పేసి మా కులంలో ఒక భరోసా నమ్మకం కల్పించిన మహానాయకుడు అండి రాజశేఖర గారు. అలాంటి ఏమైనా అసెట్ మీరు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చేసిందా? దాని గురించి చెప్పండి. మీరు రాజకీయంలో సమాధి చేశారు, విద్యాపరంగా డెవలప్మెంట్ చేయలేదు. ఆయన తనయుడు ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ సకాలంలో అందిస్తూ ఉన్నత చదువులకు విద్యార్థులకు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారు. ప్రతి ఒక్క పథకం ఎవరిపైన ఆధారపడకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో వేసిన మహానాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి మీరు విమర్శిస్తారా? మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ముస్లింలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లింలంతా అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారే కానీ తెలుగుదేశం పార్టీకి ఓటేసే ప్రసక్తే లేదు. మీరు మరొక విషయం చెప్తున్నారు, మక్బూల్ అహ్మద్ గారి కూడా గురించి మీరు మాట్లాడినారు, ఈయన ఇక్కడ అందుబాటులో ఉన్నాడు. ఏం తెలుసు మీరు మక్బూల్ అహ్మద్ గారి గురించి? మీకు ఆయన అందుబాటులో ఉన్నాడా? ఎవరు చెప్పారు మీకు అందుబాటులో ఉన్నాడని? ఈరోజు ప్రతిరోజు ఆయన ప్రచారంలో పాల్గొంటున్నాడు, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తున్నారు, అందరికీ భరోసా నమ్మకం కల్పిస్తున్నాడు. ఆయన ఉత్సాహం, ఆయన తిరిగే తిరుగుడు చూసి మీరు ఓర్వలేక ఆయన పైన అనవసరంగా లేనిపోని నిందలేస్తున్నారు మీరు.
ఒకసారి నాన్ లోకల్ అంటారు. ఖచ్చితంగా లోకలే ఆయన. ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఇక్కడే చదివాడు ఆయన. అలాంటి పెట్టి పట్టుకొని ఏమేమి మీరు మాట్లాడతారు? ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఎవరు ప్రజలకు ఉపయోగపడతాడు, ప్రజలకి ఎవరితో ఉపయోగం ఉంది? ఈరోజు చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి ఇక్బాల్ గారు, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ సాధిస్తాం కదిరి నియోజకవర్గంలో. మక్బూల్ అహ్మద్ గారు మంచి మెజార్టీతో కలిగి గెలవబోతున్నారు. అలాగే శాంతమ్మ గారి గురించి విమర్శిస్తారు మీరు. ఆమె బీజేపీ అని మీరు చూసినారా? ఆమె బీజేపీకి ఎప్పుడో ఆమె నిలబడింది, ఎలక్షన్ అయిపోయింది. ఆమె ఈరోజు నిలబడితే ఆమె గురించి బీజేపీ, మీరు ఎవరితో పొత్తు పెట్టుకున్నారు? బీజేపీతో మీకు పొత్తు లేదా? ఎప్పుడో ఆమె బీజేపీ వదిలేసి వచ్చేసింది, ఆమె కూడా ఓడుతుంది ఇక్కడ అంటారు. మీరు జోస్యం చెప్తున్నారు. ఎందుకు కాదంటే ప్రజలు వీళ్ళకి నమ్ముతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నమ్ముతున్నారు, మా ముఖ్యమంత్రిగా నమ్ముతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అదే చేస్తారు, ఏం చేస్తే అదే చెప్తారు. ఇలాంటి నాయకుల పైన మీరు విమర్శించేది మంచి పద్ధతి కాదు. అదే పార్టీలో మీరు ఎన్నో సంవత్సరాలు కొనసాగి ఎమ్మెల్సీ పదవులు పొంది పవర్ ఎంజాయ్ చేసి ఏం జరిగిందండి, ఏం నష్టం జరిగిందండి పార్టీ గురించి మీకు? రాజీనామా చేసి బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడతారా? ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఎమ్మెల్యే గారు, మీరు ఏం చెప్పినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఖచ్చితంగా యావత్ ముస్లిం అందరికీ, ముస్లిం సోదరు అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముస్లింలకు ఎలాంటి ధోకా లేదు. వైఎస్ఆర్ కుటుంబం ఎప్పుడు ముస్లిం పక్షపాతిగా ఉంది, ఉంటుంది. దయచేసి వీళ్ళ వాళ్ళ, వీళ్ళ వాళ్ళ మాట దయచేసి నమ్మద్దండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం. మనమంతా కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో మళ్ళీ మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీని సాధిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను ముస్లిం సోదరులకు, యావత్తు ప్రజలకి నేను తెలియజేస్తున్నాను.